భారతదేశంలో ఇటీవల కనిపిస్తున్న I love Muhammad పేరుతో సాగుతున్న నిరసనలు సాధారణంగా పుట్టుకొచ్చిన స్థానిక సమస్యలు కాదు. ఇవి ఒక మానసిక యుద్ధం, సైకలాజికల్ వార్. ఈ మొత్తం గేమ్ ఆరు దశల్లో అమలవుతుంది. మొదటి దశలో భారతదేశాన్ని ఒక హిందూ మెజారిటీ దేశంగా, మైనారిటీలపై అణచివేత చేసే దేశంగా చూపించేందుకు ఒక నేరేటివ్ రిజర్వాయర్ ని తయారు చేస్తారు. I love Muhammad అనేది పూర్తిగా మతపరమైన నినాదం. దీని ద్వారా భావోద్వేగాలను రగిలించి వీధుల్లో ప్రజలను తీసుకురావడం లక్ష్యం. ఇక రెండవది మత వేర్పాటు ప్రోత్సాహం. భారతదేశం ఒక ప్లూరాలిస్టిక్ దేశం, అంటే అందరికీ సమాన హక్కులు ఉన్న దేశం అనే సత్యాన్ని బలహీనపరిచి మైనారిటీలను వేరు చేసే ప్రయత్నం జరుగుతుంది. మూడవది, ఈ నిరసనలను మార్జినలైజ్డ్ కమ్యూనిటీ శాంతియుత నిరసనగా చూపించి భారతదేశాన్ని హిందూ మెజారిటీయన్ ప్రభుత్వం మైనారిటీలను అణిచివేస్తుంది అని అంతర్జాతీయ వేదికల్లో ప్రొజెక్ట్ చేస్తారు. నాలుగవది, హిందూ ఫోబియా ప్రమోషన్. ఈ నిరసనల క్లిప్స్ ని Human Rights Watch, Amnesty International వంటి సంస్థలు వాడుకొని అమెరికా కాంగ్రెస్ వంటి వేదికల్లో ఇండియాలో islamophobia ఉంది అని టెస్టిమోనియాలు ఇస్తాయి. ఇక ఐదవది, Critical Race Theory framing. పాశ్చాత్య దేశాల్లోని Critical Race థియరీలో బ్లాక్ వర్సెస్ వైట్స్ అనే వ్యత్యాసాన్ని చూపిస్తారు. ఇదే లాజిక్ ని భారతదేశంలోనూ అప్లై చేస్తూ పోలీసులను అణచివేత సాధనంగా ఫ్రేమ్ చేస్తారు. ఇది Islamic Lives Matter వంటి ఒక కొత్త ఉద్యమానికి పునాది వేయవచ్చు. చివరిగా దేశీయంగా లిబరల్ వర్గాలు మైనారిటీలపై జరుగుతున్న అత్యాచారాల కోసం మొత్తం భారత సమాజానికి ఒక గిల్ట్ సృష్టించడానికి కృషి చేస్తాయి. ప్రెస్ ఆర్టికల్స్, వీడియోస్ ద్వారా హిందూ కమ్యూనిటీని రక్షణాత్మకంగా నెట్టే ప్రయత్నం చేస్తాయి.